ఎలక్ట్రిక్ కీల్ ఫిష్ని పట్టుకుంటే కరెంట్ జనరేట్ అవుతుంది కదా, మరి ఇంత చిన్న చేప అంత ఎక్కువ వోల్టేజ్ని ఎలా ప్రొడ్యూస్ చేయగలుగుతుంది? ఈ చేప చిన్న చిన్న చేపలనే కాదు, పెద్ద పెద్ద గుర్రాల్ని, మొసల్ని సైతం ఎలక్ట్రిసిటీతో ప్యారలైజ్ చేయగలదు. ఈ చేపలో ఎయిటీ పర్సెంట్ ఆర్గాన్స్ ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడానికే ఉంటాయి. ఈ చేపలో మూడు భాగాలు ఉంటాయి. అవి sex organ, main organ, hunter organ. ఈ మూడు ఆర్గాన్స్ ఎలక్ట్రోసైట్స్ అనే కొన్ని వేల సెల్స్తో రెడీ అయ్యి ఒక బ్యాటరీ లాగా ఛార్జ్ అయ్యి ఉంటాయి. ఈ చేపలో ఉండే ప్రతి సెల్ కూడా జీరో పాయింట్ వన్ ఫైవ్ వోల్ట్స్ని తయారు చేస్తుంది. ఇలాంటి సెల్స్ ఆ చేపలో ఆరు వేల నుంచి పదివేల వరకు ఉంటాయి. ఇవి ఒక సిరీస్లో బ్యాటరీ కనెక్ట్ చేసినట్టు ఒకే లైన్లో ఉంటాయి. ఈ చేపను పట్టుకున్నప్పుడల్లా షాక్ కొట్టదు. అది షాక్ ఇవ్వాలనుకున్నప్పుడు దాని బ్రెయిన్లో నుంచి ఒక సిగ్నల్ని పంపిస్తుంది. తద్వారా స్విచ్ వేసినట్టు ఆ షాక్ మనకి కొడుతుంది. ఈ సెల్స్ అన్నీ కలిసి ఒకేసారి ఆ పవర్ని జనరేట్ చేసినప్పుడు ఆ వోల్ట్స్ ఆరు వందల నుంచి ఎనిమిది వందల అరవై వోల్ట్స్ వరకు ఉంటుంది. మన ఇంట్లో యూజ్ చేసే వోల్ట్స్ టూ థర్టీ వోల్ట్స్ వరకు ఉంటుంది. అంటే మూడు నుంచి నాలుగు రెట్లు ఈ చేప వోల్టేజ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద మొసళ్ళు, గుర్రాలు కూడా ఈ వోల్టేజ్కి తట్టుకోలేక ప్యారలైజ్ అయిపోతాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.